నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. నా యూట్యూబ్ ఛానల్లో వచ్చే ప్రతి స్టోరీ నేను ఓన్గా రాసుకున్న నా స్టోరీస్ అండి. యోగాబిసారిక పరిణయం స్టోరీని ఇంతలాగా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా యూట్యూబ్ ఛానల్లో మరొక రెండు స్టోరీస్ కూడా నేను రాస్తున్నాను. ఒకటి I hate my girl friend, రెండు మనువు ఒకరితో మనసు మరొకరితో. ఈ స్టోరీస్ కూడా మీ మనసులను తప్పక గెలుచుకుంటాయి. ఒక్కసారి వినండి, మీకు నచ్చితే నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ థర్టీ టూ. ప్రతాప్ వర్మ తనకి అంత చేరువుగా ఉండేసరికి శివంగి నోటి నుంచి మాట రావట్లేదు. చాలా నిశ్శబ్దంగా ముడుచుకుని కూర్చుంది. ఏమైనా మాట్లాడు శివంగి, ఎందుకంత నిశ్శబ్దంగా ఉన్నావు? నాకు మాటలే రావట్లేదు దొరా. మీ ఊపిరి స్పర్శ తట్టుకోవడం కొంచెం కష్టమే. నేనంటే నీకు ఇష్టమే కదా, కష్టమైనా కొన్ని రోజులకు ఇష్టంగా మారిపోతుందిలే అంటున్న ప్రతాప్ వర్మ మాటలకి శివంగి బుగ్గలు కెంపులుగా మారుతున్నాయి. నాకే ఇలా అనిపిస్తోందా? మీకు కూడా నాలాంటి భావనలే వస్తున్నాయా? ఐమూలగా ప్రతాప్ వర్మని చూస్తూ అడిగింది. గమ్మత్తుగా చూస్తున్న శివంగి వైపు ప్రేమగా చూస్తూ, నువ్వు చెప్తున్నావు, నేను చెప్పట్లేదు, అంతే తేడా. కానీ నాకైతే ఈ ప్రయాణం ఎప్పటికీ గుర్తుంటుంది. నచ్చిన చెలితో ఇలాంటి ప్రయాణం ఇంత చేరువుగా ఎప్పుడూ మరవలేను. నేనంటే మీకు అంత ఇష్టమా దొరా? నీకు అర్థం కావట్లేదా? అర్థమైతాంది, కానీ మీరు దొరలు, సానా మందిని పెళ్లి చేసుకుంటారు కదా. మీ జీవితంలోకి మరొక స్త్రీ రాగానే నన్ను ఇంత ఇదిగా ప్రేమించరు కదా. ఏం మాట్లాడుతున్నావు శివంగి? నీ మనసులో ఈ భయం ఉందా? నేను ఎప్పటికీ నిన్ను ఇంతే ప్రేమిస్తూ ఉంటాను. అంటే మీరు భవిష్యత్తులో మరొక స్త్రీని వివాహం చేసుకున్నా నన్ను ఇంతే ప్రేమిస్తారా దొరా? లేదు శివంగి, చేసుకోను. నేను నీకు మాటిస్తున్నాను, స్థిమితంగా ఉండు. నా హృదయపు సామ్రాజ్య దేవత ఒక్కరే, అది నువ్వే. దొరా, నేను ఒక పల్లె పడుచుని, మీరు మహాసామ్రాజ్యానికి రాజులు. నన్ను మీరు వివాహం చేసుకుంటా అంటే మీ తండ్రి గారు ఒప్పుకుంటారా? రాజనీతి ప్రకారం రాజు ఏ అమ్మాయినైనా వరించవచ్చు. తన మనసుకు నచ్చిన అమ్మాయిని నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు. నాకు నువ్వు నచ్చావు. నేను మొట్టమొదటిసారి వరించింది నిన్నే. మన వివాహానికి మా రాజవంశస్థుల నుంచి ఎటువంటి అభ్యంతరము ఉండదు.
నిజంగా వివాహం చేసుకుంటారా దొరా? మళ్ళీ అదే ప్రశ్న, అదే అనుమానం. నీకు ఎందుకు ఇన్ని సందేహాలు వస్తున్నాయి? ఏమో దొరా, మనం ఒకటిగా కలిసి ఉంటామా లేదా అని ఎక్కడో మనసులో శంక. అలాంటిదేమీ లేదు. మనం ఎప్పటికీ కలిసే ఉంటాము. ఎంతటి కష్టం వచ్చినా నన్ను నమ్మి నాతో వచ్చిన నీ చెయ్యి వదలను. దొరా, మనం చేస్తున్న ఈ పోరాటంలో నాకు ఏదైనా అయితే నన్ను మరవకండి. ఏమవుతుంది? అలా మాట్లాడకు. మరణం కూడా మనల్ని విడదీయలేదు. నేను నీకు తోడు, నువ్వు నాకు నీడ. అర్థమైందా? ప్రతాప్ వర్మ మాటలకి కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ, మీరిప్పుడు అన్న మాటలు చాలు దొరా. మన మనువు జరిగినా జరగకపోయినా మీతో ఉన్నంతకాలం సంతోషంగా ఉంటాను. శివంగి, అలా మాట్లాడకు అని చెప్పానుగా. ఉన్నంతకాలం సంతోషంగా ఉంటా అంటావేంటి? జీవితాంతం అన్యోన్యమైన దాంపత్య జీవిత మధురిమని ఆస్వాదించాలి. ఒకరికి ఒకరమై కలకాలం సంతోషంగా ఉంటాము, సరేనా? ఏమో దొరా, భవిష్యత్తులో జరిగేది ఏంటో ఎవరికి తెలుసు? మా మల్లె కూడా ఎన్నెన్నో కలలు కనింది. కానీ ఆఖరికి అన్నీ అరియాసలే అయ్యాయి. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది శివంగి. నువ్వు బాధపడకు శివంగి. మా గురుదేవుల దగ్గరికి వెళ్తున్నాం కదా, మన భవిష్యవాణి అడిగితే ఆయన మనకి చెప్తారు. ఈ భయాలన్నీ వదిలేసేయ్. మీ గురుదేవుల గురించి ఏమైనా చెప్పండి దొరా. మా గురుదేవుల నామకరణం చతుర్నేత్ర హంసపాదుడు. అస్త్ర శస్త్ర మంత్ర తంత్ర యంత్ర బహిర్గత అంతర్గత అనిర్వచనమైన విద్యలన్నిటినీ అవపోసన పట్టాడు. మహనీయుడు, మహాత్ముడు. ఆయన ఒక సిద్ధ పురుషుడు శివంగి. అష్టైశ్వర్యాలను, సర్వసుఖాలను, రాజ్యాలను, చక్రవర్తి హోదాను తృణప్రాయంగా వదిలేసి సస్తాంగత్యం నిస్సాంగత్యం అంటూ నిండా పన్నెండేళ్ల ప్రాయంలో భగవత్ సేవలో విలీనమయ్యారు. సర్వసంగ పరిత్యాగి, పరిపూర్ణమైన విజ్ఞానగని. నాలాంటి ఎంతోమంది రాజకుమారులకు తన విద్యను దారాదత్తం చేస్తున్న మహానుభావుడు. దొరా, అయితే మీలాంటి విద్యను నేర్చిన శిష్యులు ఆయనకు చాలామంది ఉన్నారా? లేదు శివంగి, చాలా తక్కువ మంది. వంద మందిలో ఒకరికి మాత్రమే ఆ విద్యలన్నీ గ్రహించగలిగే శక్తి ఉంటుంది. మా గురుదేవుల కృప వల్ల వారిలో నేను ఒకడిని. చాలా స్వల్ప కాలంలోనే నేను గురుదేవుల కృపకి పాత్రుడిని అయ్యాను. మనల్ని వేధిస్తున్న ఈ వీరభద్ర విజయేంద్ర భూపతి సమస్యని ఆయనకి మనం క్షుణ్ణంగా వివరిస్తే తప్పక మార్గదర్శనం చేస్తారు అని నాకు నమ్మకం ఉంది. దొరా, ఆయన విద్యలన్నీ మీకు దారాదత్తం చేశారని మీరే అన్నారు కదా. అలాంటప్పుడు ఈ సమస్యకి మీకు పరిష్కారం తెలియదా? గురువుకి ప్రతిబింబమే కదా శిష్యుడు అంటే. నిజమే శివంగి, కానీ శిష్యుడు నది లాంటి వాడైతే గురువు సముద్రం లాంటివాడు. ఆయన అనంతం. ఆయన ముందు నేనెంత? నేను నేర్చుకున్నది కొంతే, నేర్చుకోవాల్సింది ఎంతో. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ సువిశాలమైన పర్వత శ్రేణులు దాటుకుంటూ భయంకరమైన అడవి ప్రాంతానికి చేరుకున్నారు. ఆ అడవి మధ్యలో నిర్మలమైన ఒక కోనేరు. ఆ కోనేరు ఒడ్డున ఒక కుటీరము. అప్పుడే ఉదయిస్తున్న భానుడి సూర్యకిరణాలు ప్రకాశించడం వల్ల చుట్టూరా ఉన్న పచ్చని ప్రకృతి, జలజలా పారుతున్న కోనేరు, ఒడ్డున అందంగా ఉన్న కుటీరము, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణము. అశ్వాన్ని అక్కడే కట్టివేసి తన చేతిని చాపి శివంగి చేతిని అందుకుని ఒడుపుగా కిందకి దిగుతూ కోనేరు దగ్గరికి చేరుకున్నారు. దొరా, ఇదేనా మీ గురుకుల ఆశ్రమం? అవును. మాట్లాడకు శివంగి, మౌనంగా ఉండాలి. ఎందుకు దొరా, ఏమైంది? గురుదేవులు ధ్యానంలో ఉన్నారు. ఎక్కడ దొరా, కనిపించట్లేదుగా? జల జల పారుతున్న సెలయేరు వైపు చూపిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను దిగ్బంధం చేస్తూ ఈ సెలయేరు అంతర్భాగంలో ధ్యానముద్రలో నిమగ్నమై ఉన్నారు అంటున్న ప్రతాప్ వర్మ మాటలు విని, ఏంది దొరా, నీటిలో ఉన్నారా? ఊపిరి ఎట్టా ఆడతాది? చాలా ఆశ్చర్యంగా అడుగుతోంది శివంగి. శివంగి, మామూలు మనుషులకి ఇది సాధ్యం కాదు. ఆయన మహనీయుడు. ఆయన శరీరంలో ఉండే షట్చక్రాలను ఆధీనంలో ఉంచుకోగలిగే మహాతపస్వి. దీనికోసం ఆయన ఎన్నో సంవత్సరాలు సాధన చేశారు. మౌనంగా ఉండు అని మరొక్కసారి చెప్పి ఆ సెలయేరు ఒడ్డున కూర్చుని తాను కూడా ధ్యానం చేస్తున్నాడు ప్రతాప్ వర్మ. జరిగేదంతా మౌనంగా చూస్తూ కూర్చుంది శివంగి. సువిశాలమైన సహారా రాజ్యానికి యువరాణి అయిన మనోరంజితవల్లి వీరభద్ర విజయేంద్ర భూపతి అనితర సాధ్య పరిపూర్ణుడని, ఇప్పటి వరకు అపజయం తెలియని వీరుడని, అస్త్ర శస్త్ర మంత్ర విద్యలలో అగ్రగణ్యుడని తెలుసుకుని సింధూర రాజ్యంపై విజయం సాధించాలంటే ఇలాంటి పరిపూర్ణవంతుడి అవసరం తనకి ఎంతైనా ఉంటుందని తనకి తానుగా అతనిని వరించడానికి సహారా రాజ్య సరిహద్దులు దాటి మైథిలి రాజ్యానికి చేరుకుని కోటగుమ్మం దాటి తన రాజముద్రికను సైన్యాధిపతులకు చూపించి, మీ ప్రభువు వీరభద్ర విజయేంద్ర భూపతిని కలవాలి అంటూ లేఖను లిఖించి, ఇది వెంటనే మీ మహారాజుకి అందజేయండి.
అంటూ రాజదర్బారులో అడుగుపెట్టింది. మహారాజు వచ్చే వరకు సైనా మందిరంలో విశ్రాంతి తీసుకోమని సైనికులు ఆవిడని ఒక మందిరానికి తీసుకువెళ్లారు. మేలిమి బంగారంతో, రత్నాలు, కెంపులు, వజ్రాలు, వైడూర్యాలతో దగదగాయమానంగా ఉన్న ఆ విశాల సైనా మందిరంలో మత్తెక్కించే సువాసనలు వెదజిమ్ముతున్నాయి, మత్తుని గొలుపుతున్నాయి. ఆ సైనా మందిరాన్ని అబ్బురంగా చూస్తూ ఎంతో అందంగా అలంకరించి ఉన్న ఆ శయ్యపై పవలించి ఉంటే మబ్బులపై తేలిపోతున్నానా అన్న భావన కలుగుతోంది మనోరంజితవల్లికి. మైథిలి రాజ్యానికి మహారాజు అయిన ఈ వీరభద్ర విజయేంద్ర భూపతిని ఎలాగైనా వివాహం చేసుకోవాలి. ఆ వీరుడి పొందు నాకు కావాలి. అతని కౌగిలిలో సర్వ సుఖాలు అనుభవించాలి. దాంపత్య మధురిమను ఆస్వాదించాలి. నాలో పొంగి పొర్లుతున్న ప్రాయాన్ని అతనికి అర్పించాలి. నా కన్యత్వాన్ని అతనికి దారాదత్తం చెయ్యాలి. నా ప్రేమ మైకంలో అతనిని ముంచెయ్యాలి. మగువ అందాలకు కట్టడి కాని మగవాడు అంటూ ఉంటాడా? నా అందచందాలతో అతని మతి పోగొట్టాలి. ఆఖరికి అతని ద్వారా మా వంశస్థులకు ఆజన్మ శత్రువులైన విక్రమ్ వర్మ, ప్రతాప్ వర్మల వంశనాశనం చెయ్యాలి. మా తండ్రి మాయుకుడి ఆత్మకి శాంతి కలిగించాలి అని పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది మనోరంజితవల్లి. రాజభోగాలలో మగువులతో మత్తుతో తేలి ఆడుతున్న వీరభద్ర విజయేంద్ర భూపతి ప్రభువుల విలాసానికి అంతరాయం కలిగిస్తున్నందుకు మన్నించండి అన్న సైన్యాధిపతి మాటకి మధువు తాగుతూ ఊగుతూ రాజవిలాసాలలో ఉన్న మమ్మల్ని కలవడానికి కారణమేమిటి అని చాలా ఆక్రోశంగా అడిగాడు. ప్రభు, ఈ లేఖ మీకు అందచెయ్యమని సహారా రాజ్యపు యువరాణి మనవి అంటూ సైన్యాధిపతి తల ఎత్తకుండానే లేఖ అందజేశాడు. అన్న వీరభద్ర విజయేంద్ర భూపతి హూంకారం విని వెంటనే అక్కడ నుంచి నిష్క్రమించాడు సైన్యాధిపతి. ప్రభు, ఏమిటో ఈ వింత అనుభూతి తెలియట్లేదు. ఆడపిల్లనైనా ఎంతో ధైర్యంగా కథన రంగంలో కూడా నిలబడగలిగే నేను మీకు లేఖ రాస్తున్నప్పుడు మాత్రం వింత అనుభూతికి గురవుతున్నాను. మీ ధైర్య సాహసాల గురించి, మీ శౌర్యం గురించి తెలుసుకున్నప్పటి నుంచి మిమ్మల్ని కలవాలని అనిపిస్తోంది. నా హృదయం, నా శరీరం రెండు తపించిపోతున్నాయి. ఎంతోమంది యువరాజులు, రాజులు నా అంద చందాలు చూసి వరించవచ్చారు.
కానీ నా మనసు మిమ్మల్ని చూడకుండానే మీ పరమైపోయింది. మీరు నా అభ్యర్థనను అంగీకరిస్తే వెంటనే మీ దర్శన భాగ్యాన్ని కలిగించండి. నన్ను ధన్యురాలిని చెయ్యండి. మీ పాదదాసిగా బ్రతకాలని ఆశించే ఒక రాజ్యపు యువరాణి మనోరంజితవల్లి. ఆ లేఖను చదివి వీరభద్ర విజయేంద్ర భూపతి పెదవుల మీద చిరునవ్వు. తనతో అప్పటికే సంభోగ సలాపాలలో ఉన్న స్త్రీలందరినీ వదిలి మనోరంజితవల్లి ఉన్న శయనా మందిరానికి శరవేగంతో కదిలి వస్తున్నాడు. వీరభద్ర విజయేంద్ర భూపతి గంభీరంగా నడుచుకుంటూ వస్తుంటే సైనికులు, భటులు అందరూ తలలు వంచి పక్కకు తప్పుకుంటున్నారు. శయనా మందిరానికి ప్రవేశించి శయ్యపై నిద్రావస్థలో ఉన్న మనోరంజితవల్లి అందచందాలను చూసి మైమరిచిపోయాడు. ఆవిడకు మరింత దగ్గరగా సమీపిస్తూ ఉండగా చిన్నగా కళ్ళు తెరిచింది మనోరంజితవల్లి. ఎదురుకుండా ఆజానుబాహుడుగా ఉన్న వీరభద్ర విజయేంద్ర భూపతిని చూసి, ఆహా, ఎంతటి అందగాడు! ఆరడుగుల పైగానే ఉన్న మూర్తి భవించిన విగ్రహం. ఇతని పొందుకోరడం నా అదృష్టం అని మనసులో అనుకుంటూ కొంచెం కంగారు పడుతూ మరుక్షణంలోనే సిగ్గుపడుతూ ప్రభువులకు నమస్కారం అంటూ లేచి నుంచుంది. వీరభద్ర విజయేంద్ర భూపతి మనోరంజితవల్లి అందచందాలను చూస్తూ మైమరిచిపోయి ఒక్కసారిగా ఆవిడను గాఢంగా కౌగిలించుకున్నాడు. ప్రభు, వదలండి, అతని వైపు చిరుమందహాసం చేస్తూ అంది మనోరంజితవల్లి. నా పొందు కోరి వచ్చిన నా చెలివి కదా నువ్వు, నా కౌగిలిలో సేద తీరు అంటూ ఆమెను అమాంతం ఆక్రమించడానికి ప్రయత్నించాడు. ప్రభు, మనకి ఇంకా వివాహం కాలేదు, హద్దులు దాటకూడదు. తప్పక వివాహం చేసుకుంటాను. రాజనీతి నీకు తెలుసు కదా. నీ చెయ్యి అందుకున్న క్షణమే నువ్వు నా భార్యవి. ఇంతటి అందాన్ని చూస్తూ క్షణకాలం కూడా వృధా చెయ్యలేను. నేను కూడా మీ కౌగిలిలో బందీ కావాలని, నా పరువాన్ని ప్రాయాన్ని మీకు అర్పించాలని తహతహలాడుతున్నాను. కానీ వేదమంత్రాల సాక్షిగా ఇరు రాజ్యాల పెద్దల సమక్షంలో మన వివాహం జరిగిన తక్షణమే అంటూ సిగ్గుపడుతూ అతని వైపు సూటిగా చూడలేక పక్కకు తిరిగిపోయింది మనోరంజితవల్లి. సరే, నీ ఇష్ట ప్రకారమే చేద్దాము. కోరి వచ్చిన నిన్ను నిరాశపరచలేను. మన వివాహం కోసం తక్షణమే ఏర్పాట్లు చేయిస్తాను. వీరభద్ర విజయేంద్ర భూపతి మాటలు విని అతని కౌగిలిలో ఒదిగిపోయింది మనోరంజితవల్లి. ఆ శయనా మందిరం నుంచి వెడలిపోతూ మనోరంజితవల్లి, సాయం సంధ్యాకాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శయనా మందిరం వదిలి బయటికి రావద్దు. మర్నాడు సూర్యోదయం వరకు ఇది నా ఆజ్ఞ. జవ దాటితే ప్రాణసఖివైనా సరే నీకు మరణం తప్పదు. తస్మాత్ జాగ్రత్త అని పరిపరి విధాల మనోరంజితవల్లిని హెచ్చరించి తన కార్యకలాపాలకై సిద్ధమయ్యాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. నీటిలో నుంచి ఉన్నట్లుండి బుడుక్ బుడుక్ అంటూ శబ్దం చేస్తూ చాలా నీటి బుడగలు బయటికి రావడం చూసి కంగారు పడింది శివంగి. ప్రతాప్ వర్మ చిన్నగా కళ్ళు తెరిచి శిరస్సు వంచి నమస్కరించి నిలబడ్డాడు. చిన్నగా ఆ నీటిలో నుంచి కాషాయ వస్త్రాలు ధరించి దివ్య తేజస్సుతో ఏదో రూపం బయటికి రావడం గమనించింది. ఎంత చూద్దామని ప్రయత్నించినా ఆ వెలుగుకి చూడలేకపోతోంది శివంగి. తన కళ్ళ ముందే భానుడు ఉదయించాడా అన్నట్లు ఒక్కసారిగా ఆ ప్రదేశం అంతా దివ్య కాంతితో వెలిగిపోతోంది. మరుక్షణంలోనే ఆ వెలుగు అంతా మాయమైపోయింది. చాలా ప్రశాంతత, దివ్య తేజస్సుతో ఉన్న తన గురుదేవులు చతుర్నేత్ర హంసపాదుడి వైపు చూస్తూ, వేగముగా రాశివంగి, సమయం లేదు అంటూ తన చెయ్యి పట్టుకుని అవతలి ఒడ్డుకు తీసుకువెళ్తున్నాడు ప్రతాప్ వర్మ. ఏంది దొరా అంత కంగారు? చిన్నగా పోదాము. సమయం లేదు శివంగి. ఆయన ఒంటి మీద ఉండే వస్త్రాలు తడి ఆరిపోయే లోపు మాత్రమే ఆయనతో మనం మాట్లాడగలము. లేకపోతే మరొక రోజు వరకు ఎదురు చూడాలి. ఎందుకు దొర అలాగా? అది ఆయన నియమం. వాక్కు వల్ల మాత్రమే మనకి ఏ దోషమైనా సంప్రాప్తిస్తుంది. అందుకనే ఆయనకు ఆయనే వాగ్దిగ్బంధం వేసుకున్నారు. కానీ కొన్ని విగడియలు మాత్రం శిష్యుల కోసం, భక్తుల కోసం అమృతతుల్యమైన ఆయన వాక్కుని మనకి ప్రసాదిస్తారు. ఇలా ధ్యానముద్రలో నుంచి బయటికి వచ్చినప్పుడు కొన్ని క్షణాలు మాత్రమే మనం మాట్లాడగలం. అది కూడా ఆయన ఒంటి మీద ఉండే వస్త్రాలు తడి ఆరిపోక ముందే అంటూ మరింత వేగంగా అవతలి ఒడ్డుకి చేరుకుని గురుదేవులకు నమస్సుమాంజలి అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు ప్రతాప్ వర్మ. ఎన్నో రోజుల తర్వాత ప్రియ శిష్యుడిని చూసి ఆనందపడుతూ లేనాయనా అంటూ ఆలింగనం చేసుకున్నాడు చతుర్నేత్ర హంసపాదుడు. ఏంటి నాయనా నీ రాకకి కారణం అంటూ మరుక్షణంలోనే అడిగాడు. సర్వసంగ పరిత్యాగులైనా మీకు తెలియనిది ఏముంది గురుదేవా? నన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం ఏమిటో తెలుసుకోవడానికి వచ్చాను. ఆ సమస్యను ఎదిరించగలిగే సామర్థ్యాన్ని నాకు ప్రసాదించండి అంటూ పరిపరి విధాల ప్రార్థించాడు ప్రతాప్ వర్మ. చతుర్నేత్ర హంసపాదుడు తన దివ్య దృష్టితో జరిగింది మొత్తం క్షణకాలంలో తెలుసుకున్నాడు. గట్టిగా ఊపిరి పీల్చుకుని తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న శిష్యుడి వైపు చూస్తూ, శిష్య, నీ ముందు ఉన్న సమస్య చాలా చిన్నది. అందుకు నిన్ను నువ్వు సంసిద్ధం చేసుకోవాలి అంటే మండలానికి పైగానే నువ్వు ఇక్కడ ఉండాల్సి వస్తుంది. నలభై రోజులు కఠోర దీక్ష చేయాల్సి వస్తుంది. నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను గురుదేవా. ప్రజల రక్షణే కదా ప్రభువుకి ప్రథమ కర్తవ్యం. నా ప్రజలు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు. వాళ్ళని రక్షించడం నా బాధ్యత. నిజమే శిష్య, కానీ నీ బాధ్యతని నిర్వర్తించాలి అంటే నీ ప్రాణం కంటే ఎక్కువైన దానిని నువ్వు అర్పణ చేయాల్సి వస్తుంది. గురుదేవా, మీ నిగూఢమైన మాటలు నాకు అర్థం కావట్లేదు. దయచేసి మీ మాటలకు అర్థాన్ని నాకు తెలియజేయండి. తొందరేముంది, తెలుసుకుందువు గాని. ఆ విధాత నీ తలరాతని విచిత్రంగా రాశాడు శిష్య. గురుకుల ఆశ్రమం నుంచి వెళ్ళకముందే నీకు నేను పరిపరి విధాలుగా చెప్పాను, మాట పదిలం అని. ఎందుకు మాట ఇచ్చావు అంటూ చతుర్నేత్ర హంసపాదుడు శివంగి వైపు చూస్తూ మాట్లాడుతున్నాడు. దండాలు దొరా అంటూ నమస్కరించింది శివంగి. ఆమె పేరు శివంగి. మీ కృపా కటాక్షాలు ఉంటే త్వరలో ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను మందహాసం చేస్తూ చెప్పాడు ప్రతాప్ వర్మ. మనం ఒకటి అనుకుంటే జరిగేది మరొకటి. నీవు మనసిచ్చావు, విధాత మరణాన్ని ఇస్తాడు, తప్పదు. విధాత మీ రాతని అలా లిఖించాడు. ఇది విధి లిఖితం, తప్పించుకోవడం ఎవ్వరి సాధ్యం కాదు. ఆడించేవాడు వాడు, ఆడేవాళ్ళము మనము అంటూ విచిత్రంగా మాట్లాడుతున్న చతుర్నేత్ర హంసపాదుడి మాటలు అర్థం కానట్లు చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.